ఇప్పుడు బెట్టరా నాయన, ఇప్పుడు టైం కాదురా నేను చెప్తుంటే ఎట్లేదు, పిచ్చి నా కొడుకు తయారయ్యి నాకు. మీ ఖుషిని మీ మొగుడిని పిలుస్తావు.
నేను చెప్తున్నా తన్నేసా ముఖం మీద.
ఏంటి?
అరే అన్న వచ్చిందనుకో చెప్తున్నా లేపాడ పెడతాడు నేను. రైట్ ఉంది దేనికి ఉంది చెప్తా.
ఇంటికి వెళ్తాడు.
లేదు.
ఆ వంద రూపాయలకి మెయిన్ రైట్ అదే ఉంది.
నువ్వెంత లేవు, ఎంత ఉన్నావు, నీకు ఎందుకురా?
వీడికి లాభంతో దాంట్లో పోతావు ఇంత కూలర్లో చూస్తావా?
ఎక్కడ చూద్దాం.
ఎంత ఉండాలా నీకు? దమాకి ఈడిచ్చిందా దేవుడు? ఈడిచ్చిందా?
వస్తాడు.
ఏంది
అరే ఆగు. హర్ష
నా ఫోన్ నేను ఎవరైనా బ్లాక్ చేసుకుంటే ఎవరైనా అన్బ్లాక్ ఉంచుతా, నీకు ఎందుకు?
ఎవరిని ఎవరి అర్జెంటుగా
పెట్టిన పది నిమిషాలకి నిన్ను ఇంట్లోకి లేపకపోతే నువ్వు నడరావే, నడు నడరావే.
తీసుకోబో, ఇటుకెళ్ళి తీసుకో.
ఏం తమాషా చేస్తున్నావు?
ఏంటంటే అది కనిపిస్తుంది కదా, వంద రూపాయల ఆర్టిస్టు, వంద రూపాయల ఆర్టిస్టు ఖుషికి ఇచ్చిన వంద రూపాయల వీడియో పెడతారా లేదా, పెట్టేదాకా ఇక్కడే ఉంటున్నారు. ఎందుకు పెట్టలేదు మీరు? నా ప్రేమను తొక్కేస్తున్నారు. వీడియో పెడితే నా ప్రేమను నేను నిలబెడతా, నిలు ఏంటది నుంచుంటుందని చెప్పి భయం పడుతున్నాడు హర్ష, అందుకే పెట్టనివ్వట్లేదు. నాకు వీడియో పెట్టేదాకా ఇక్కడే పో పోను అంటున్నారు. ఇప్పుడు వీడియో పెట్టే టైం కాదురా, ఇప్పుడు టెన్ అవుతుంది, టెన్కి మేము వీడియో పెట్టాం
అన్నా ఇప్పుడే అట్టలనా? అందరి ముందు నేను చెడ్డయ్యాను. నా వీడియోలు అలాగడిగి ఎట్టారా, అన్నీ చేశారా? నా వీడియోలు అడిగి అట్టలే కదా, ఇప్పుడు ఎట్టాలనా? తెలియాలన్నా నా ప్రేమ గురించి
తెలుస్తుంది, కానీ మేము వీడియో పెట్టాం ఇప్పుడు నైట్ టైము.
పెట్టాలనా? పెట్టాలి, పెట్టాలి,
ఇగో ఇట్లా అయ్యింది చూసారా వీడియో. నైట్ టైం ఎప్పుడు పెట్టలేదు మేము, టెన్కి లెవెన్కి అంటాను.
నాకు పెట్టాలన్నా.
నైట్ వచ్చి టెన్కి వీడియో పెట్టాలి, నా వంద రూపాయలు వీడియో పెట్టాలి, నా ఖుషీలో పెట్టాలి అంటున్నాడా?
మీరు అరసాకి జరుగుతున్నారు, అరసాకి జరుగుతున్నారు, మీరు అరసాకి జడుస్తున్నారా? మీరు అరసాకి జరుగుతున్నారు.
చేస్తాం కాదు, నేను రేపు పెడతాను రా నాయన.
నాకు ఇప్పుడే అట్టాలన్నా, నేను కదలను, నేను ఇప్పుడే అట్టాలి.
పిలవాలా వాళ్ళతోనే?
ఇప్పుడే పెళ్ళి మాట్లాడు, నేను మాట్లాడతాను పెళ్ళి అన్న. నాకు ఇప్పుడు వాళ్ళ ముందు అట్టాలి, నేను చూడాలి.
అరే ఇప్పుడు పెట్టరా నాయన, ఇప్పుడు టైం కాదురా నేను చెప్తుంటే ఎట్లేదు, పిచ్చి నా కొడుకు తయారయ్యి నాకు. ఆగు, నీ నీ మీ ఖుషిని మీ మొగుడిని పిలుస్తాగు.
A few minutes later.
మనడు ఏం తమాషా చేస్తున్నాడు?
నా వీడియో పెట్టాలన్నా, వీడియో పెట్టాలన్నా.
వీడియో పెడితేనే పోతాడంట.
అన్నా నా పేషెన్స్ టెస్ట్ చేస్తున్నా. అరే నేను చెప్తున్నా తన్నేసా ముఖం మీద.
ఏంటి
అదే ఎందుకు వచ్చినావు వీడికి? ఎందుకు వచ్చినావు వీడికి?
నువ్వేంటి నువ్వేంటి?
ఎందుకు వచ్చినావు వీడికి? అరే ఏందన్నా వీడికి ఎందుకు వచ్చినావు నువ్వు ఫస్ట్? నా వీడికి వీడికి అరే నా ఇల్లా రా ఇది, నా ఇల్లా ఇది, నా ఇల్లా ఇది.
నేను కదలే, వీడియో పెట్టాలి. నిన్ను వీడియో పెట్టాలని వచ్చాను.
వీడియో పెట్టాం రా వీడియో పెట్టాం.
వాడు వీడియో పెట్టడం కాదు, ఇప్పుడు పెట్టమంటున్నాడు వీడియో.
పెడతాను, ఇప్పుడే పెట్టాలన్నా, ఇప్పుడే పెట్టాలి.
అది ఆగా
నేను కదలలేదు, కదలలే, ఇప్పుడే పెట్టాలి.
నా ఏందన్నా వీడు? అరే అన్న వచ్చిందనుకో చెప్తున్నా లేపాడ పెడతాడు నేను.
భయమా?
ఎందుకు భయం నాకు?
కృషి నా మీద ప్రేమ ఉందనేసి నీకు భయమా?
వంద రూపాయలకి ఏం ప్రేమరా? ఏ ఏంది నిన్నే అంటుండు మరి, నిన్నే అంటుండు.
పిచ్చోన్నా, ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఇద్దరు కలిసి వచ్చారు.
నీకెందుకు రా? ఎవరు రా ఆ క్వశ్చన్ అడగడానికి? ఎవరు చంప అలవడతా.
ఏంటి
ఆ రైట్ లేదు నీకు,
రైట్ ఉంది, దేనికి ఉంది చెప్తా.
ఇంటికి వెళ్తాను
లేదు.
ఆ వంద రూపాయలకి మెయిన్ రైట్ అదే ఉంది.
వీడికో వేసి వచ్చినాం మేము చెప్పు. ఇప్పుడు మనం ఏం చేస్తావు?
నేను చంపేస్తా ఆడుతా ఇంకోసారి తిరిగి నాకు తక్కనిది, నాకు తక్కలేనిది ఎవరికి తక్కదు.
ఏంది ఏయ్ చెయ్యి, ఏయ్ చెయ్యరా బే, ఏరా
ముట్టుకొని చూపి నువ్వు ఖాళీ
ఇప్పుడు వేయను బ్రో, నేను ఎప్పుడు వేయాలో అప్పుడు వేస్తాను బ్రో.
ముట్టుకో. ఏయ్ ఇప్పుడు ముట్టుకోరా బే, నువ్వు ఈయనే ఉన్నావు కదా.
ఖాళీ ముట్టుకొని చూపి ఇప్పుడు.
ఏంటి ముట్టుకుంటే ఇచ్చేస్తా బ్రో.
వీడికి లాభదంటే దాంట్లో పోతావు ఎంత కూలర్లో చూస్తావా?
ఎక్కడ చూద్దాం.
చూపి.
ఈ ముట్టను బ్రో. ఏమైంది?
అరే నన్ను రెచ్చగొట్టి చేస్తున్నావా?
నా వీడియో పెట్టాలను, నా వీడియో పెట్టాను, నా తక్కనిది ఎవరికి తక్కని, నాకు చంపేస్తున్నాను అండి.
నువ్వు ఏం చేస్తున్నావు, ఎందుకు చేస్తున్నావు? అరే అరే అన్నా అన్నా చంపరా నన్ను చంపు, నన్ను చంపు, నన్ను చంపు. ఇప్పుడు నువ్వు ఎంత ఉండ ఎంత ఉండాలా ఎంత ఉండాలా చెప్పు?
ఇంత లేవు
నీ ముందు మాట్లాడనీకి ఎంత ఉండాలా?
నువ్వేంటి ఇంత లేదు ఏంటి?
ఏందిరా బే నువ్వు, నువ్వు ఎవర్రా బే? ఇంత లేవు అంటే నువ్వు ఎట్లున్నావురా?
నువ్వెవరు బాయ్? మరి అవును,
నాకు చెయ్యి అంత లేవురా నువ్వు. తినానుకో సగం గుద్దు వేస్ట్ అవుతుంది మీద, తెలుసా?
ఎవరు చేస్తే అవకాశం బుద్ధి అవుతుంది.
తెలుసా ఏం మాట్లాడుతున్నావురా బే? అరే ఒక అమ్మాయిది వంద రూపాయలు వీడియో పెట్టమంటాడు ఏందన్నా అరే అన్నా నాకు ఇది నవ్వు వస్తుందన్నా.
ఏంటి పెట్టాలి పెట్టాలి
అరే నీకు దమాకి ఈడిచ్చిందా దేవుడు?
పెట్టాలి.
ఈడిచ్చిందా చెప్పు.
ఎక్కడిస్తే ఏంటి?
మరి ఏటైందిరా, ఏటైంది ఏటైంది?
ఎక్కడిస్తే ఏంటి?
అరే ఏందన్నా వీడు అన్న, నన్ను నా పేషెన్స్ టెస్ట్ చేస్తుండా?
అన్నా వీడియో పెట్టానా?
నన్ను ఏం చేద్దాం అనుకుంటున్నావు?
వీడియో పెట్టి వీడియో పెట్టి ఎడిటింగ్ లేకపోయినా వీడియో ఎడిటింగ్ లేకపోయినా పెట్టాలన్నా.
అరే ఇప్పుడు పెట్టలేవురా రేపు.
ఇప్పుడు నాకు అనవసరం, నేను కదలే.
నువ్వు ఎవర్రా, నువ్వెవరు?
ఒరే టైం
నువ్వెవరు?
సరే నేను ఇంకో ఇంకొక నిమిషం అన్న,
పది అవుతుందిరా, ఇప్పుడు పెట్టాం మేము.
ఏంటి
టైం పది అవుతుంది. నీ వీడియోలు నేను పెట్టిన ఒప్పుకుంటా, నేనే ఒప్పుకుంటా. నీ వీడియోలు పెట్టినా, నువ్వు నా వీడియోలు పెట్టు. ఒక అమ్మాయి నేను వంద రూపాయలు అడిగితే దానికి ఆ వంద రూపాయల కోసం వీడియో పెట్టాను ఏందిరా?
పెట్టాలి
చెడు గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
నా ప్రేమ.
ఏం ఎప్పుడు వంద రూపాయలకి ఏం ఇట్లా
ఏంటి
ఏమైంది?
నీకు ఒకటి చెప్తా, ఈ పిల్ల నేను ఫోన్ లేపలే అని వంద రూపాయలు అడిగింది. ఈడు దానికి ఏమంటుంది తెలుసా, వంద రూపాయలు అడిగితే అంట ఫుల్ లవ్ ఉందంట. ఆ వంద రూపాయలు అడిగిందని మొత్తం పెద్ద వీడియో చేసిండు. ఆ VIDEO UPLOAD చేయమని చెప్తుండు. వీడికి వచ్చి కూర్చుండు
అరే ఏడికి ఎందుకు
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
అరే ఏడికి ఎందుకు వచ్చినావా?
వచ్చి కూర్చుండు.
మీరు ఏమైనా ఉంటే బయట చూసుకోవాలి.
బయటని కాదన్నా, వీళ్ళు అట్నే అట్లా జడుస్తున్నాడు అని ఎట్నానికి
ఎందుకు జడుస్తారా? అరే ఎందుకు జడుస్తారా?
ఎందుకు జడుస్తాడంటే నువ్వు జడిపేస్తున్నావు కదా వీళ్ళందరినీ.
నేనెందుకు?
వాళ్ళకి
ఇదంతా నువ్వేమన్నా ఉంటే బయట చూసుకో. ఈడికి వెళ్ళి నడిచి ఆడ పోయి మాట్లాడు.
దేనికి వెళ్ళాలి బ్రో?
ఈడికి మా ఇంటికాడికి ఎందుకు వచ్చినావు బ్రో?
మరి ఇంటికాడ వీడియో పెట్టాలి ఇప్పుడు, వీడియో పెట్టాలి.
ఎవరు నువ్వు చెప్తే పెట్టాలా మేము వీడియో?
పెట్టరేటి
సరే ఇంకో ఇంకో పెడదాం, వీడియో పెడదాం.
ఎందుకు పెట్టాలి?
ఆ వీడియోలో ఈమె ఇజ్జత్ పోయినట్టుంది, వంద రూపాయలు అడుక్కుందని వీడియో పెడుతుండు.
నువ్వు ఆరు చెప్తే వీడియో పెడతా అంటే నీకు పిచ్చి లేదా?
నేను అదే చెప్తున్నా కదా, ఆ వీడియో పెట్టద్దని అంటున్నా నేను.
నువ్వు ఏదైనా ఉంటే బయట చూసుకోండి బాయ్.
అన్నా నాకు అనవసరం అన్నా.
అరే ఈయన్ని ఈయన్ని అరే లేవు నువ్వు
వీడియో పెట్టాను వీడియో పెట్టు అన్నా, వీడియో పెట్టానా?
వీడు కొట్లానికి వచ్చిండ్రా.
వీడియో పెట్టు నీకు
లేపు అన్నాను.
ఇగో అన్న,
కదలే.
అరే నువ్వు పోతావా?
పవన్ నా వీడియో కాదు.
సిగ్గు లేదు కొంచెం కూడా.
అరే ఆగా అన్న, ఒక్క నిమిషం ఇక్కడ గొడవ ఆడకుండి.
ఆహా నా లేదు,
సీసీ కెమెరా అన్న చూస్తే నాకు
రే
నువ్వు నువ్వు ఫస్ట్
తిడతాడు అన్న.
నేను లాగనే ఎవరు
అర్థం ఇక్కడ లొల్లి పెట్టుకుంటే గల్లీలా చెప్తాను, పంపి నేను పంపిస్తాను. అరే కెమెరా చూస్తే నాకు తిడతాడు ఆయన. అన్న అన్న అన్న
లాగనే ఇక్కడ కూర్చుంటాను
లేకనేం అన్నా మననా నువ్వు కూడా ఏందన్నా?
ఒక్కటి చెప్తాను. అరే ఆగు అన్న, నీకు ఒక్కటి చెప్తాను. కెమెరాలు చూస్తే అన్న నాకు తిడతాడు. ఇంటికాడ పంచాయతీ గల్లీలో అంతా చూస్తారు, వదులుతారు.
అన్నా అన్న రావాలన్నా, అన్న రావాలి
ఎవరు అన్న ఎందుకు వస్తాడు?
ఏంద్రా ఏంది?
అరే ఆగు, అరే వచ్చినావా?
నా మరి నేను రావాలి.
ఇలా కొట్లాటలు పెట్టుకుని వచ్చినావా?
ఎవడి మీద వేస్తావు బ్రో?
ఇగో ఇగో బై అన్న అన్న నీ నీ పేరేంది?
నానా వీడియో పెట్టు బ్రో, ఎడిటింగ్ లేకపోయినా లోకేష్
నీ పేరేంది? ఆ లోకేష్, మంచిగా వెళ్ళిపో, ఏడ లొల్లి పెట్టుకున్నావు అడుకో, వీడికి రావాల్సిన అవసరం. అన్న పిలిచిండా నీకు? ఇడికి అన్న పిలిచిండా?
అన్న పెళ్ళలేదు, నాకు వీడియో పెట్టాలి, వీడియో పెట్టమంటే అట్టట్లేదు.
మరి వీడి అన్న వాళ్ళ ఇంటికి ఎందుకు వచ్చినావు? ఎవరు నువ్వు అవన్నీ బయట చూసుకో, ఇడికి వచ్చేవాల్సిన అవసరం లేదు.
బయట కాదు ఇక్కడ వీడియో పెట్టాలి బ్రో.
ఎందుకు వీడియో ఎందుకు పెట్టాలా? ఎందుకు పెట్టాలా వీడియో? నువ్వు ఇజ్జ ఇంకో
అరే నీకు తెలియలేదా మరి?
వంద రూపాయలకి
వంద రూపాయలు నువ్వెందుకు అడుగుతున్నావు వాళ్ళ దగ్గర? ఎవరు లేకుండా నాకు ఫోన్ చేయరు మరి వానికి ఎందుకు అడిగినావు నువ్వు?
నేను అదే చెప్తున్నా, నేను వంద రూపాయలు ఆడే.
మీరు అందరు లేరప్పుడు బయటికి పోయిర్రు.
ఇప్పుడు ఏం చెప్తావు వానికి? ఎట్లా పంపిస్తావు చెప్పు
అరే వంద రూపాయలకు వెయ్యి రూపాయలు కొడతారా
అరే
ఇంటికాడికి.
నీకు?
నీకు వంద రూపాయలు వాపస్ కొడతారు అయ్యా.
దండం పెడతారా? పదివేలు ఇస్తారా?
అన్న నీ బాధ ఏంటన్నా?
నాకు
అరే ఆగా, నీ బాధ ఏంటి చెప్పు అన్న, నీ బాధ ఏంటి చెప్పు.
నాకు ఖుషి అంటే ఇష్టం బ్రో, నాకు ఖుషి అంటే ఇష్టం బ్రో,
నీకు నీకు కావాలా ఖుషి కావాలా?
ఖుషే కావాలని.
ఖుషి కావాలా?
మరి ఖుషి కావాలనుకుంటే తీసుకొని వెళ్ళిపో, ఈడ లొల్లి వద్దు తీసు.
ఎందుకు తీసుకోపోతాడు?
అరే అట్లా అంటే నేను బయట పోయి మాట్లాడుకుంటా అంటున్నా.
ఆ చెయ్యేస్తాడంట.
ఆడ
ఏరా భయ్ చెయ్యి, నువ్వు మొగం మీద చెయ్యి, ఏరా భయ్ ముఖం ముఖం ఇట్లా అదంతా స్టాంపు పడుతుంది చెప్పు తెలుసా?
అన్నా అన్న అరే
దేనికేంది మళ్ళా?
అరే
దేనికేంది
నువ్వేంటి
మళ్ళీ ఎందుకు పోతున్నావు?
మళ్ళా?
అరే ఇంటికాడ వదలకపోయి.
బాబు ఏంటి ఇక్కడికి వచ్చి
అరే అరే నీకు ఇజ్జత్ ఉందారా? మీ ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారా?
అరే అరే ఒక్క నిమిషం ఆగవే.
ఇట్లనే పైసలు అడుగుతూ ఇట్లనే చేస్తావా?
అరే హర్ష, ఏడున్నావు?
వీడియో పెడతారా? వంద రూపాయలు వీడియో
ఏం వదులుతున్నావు నువ్వు? ఏడున్నాం మనం? ఎందుకు వదులుతున్నావు? ఇక్కడ బయట పోయి మాట్లాడుకోపో, తీసుకోపోయి.
వంద రూపాయలు అరే వంద రూపాయలు వీడియో పెడతా అంటున్నామన్నాడు. వంద రూపాయలు వీడియో పెడతారా? అరే వంద రూపాయలు అడుక్కుంటే వీడియో పెడతావు దానికి ఎందుకు పెడతావు?
నేను పెట్టాలి, నా తెలియాలి అందరికి.
ఏం తెలియాలా? ఆమె ఆమె అడుక్కుంటున్నా అందరినీ.
నాది నాది వీడియోలు అన్నీ అడిగి అలగెట్టారా?
అరే ఇగో ఇప్పుడు కూర్చో. వీడి బాధ ఏంటంటే ఇప్పుడు ఆ వంద రూపాయలు వీడియో పెడితే ఖుషీకి వీడి మీద ప్రేమ ఉన్నట్టు అందరికి తెలుస్తుందని తెలుస్తుందని ఆడి బాధ.
నాకు ఈ ఆఫర్స్ కూడా ఉన్నాయా? నువ్వెన్ని యాంగిల్స్ చూపిస్తావు?
అరే తెలియదురా, ఆమె ఇజ్జత్ పోతుందిరా. నువ్వు కూడా లవ్ చేస్తున్నావు కదరా ఆమె. నీకు ఒక అమ్మాయి నీ నీ లవర్ ఇజ్జత్ పోతే నీకు మంచిదా
అంటే ఆమె ఇజ్జత్ పోయి నీకు ఇష్టమా? ఆమె ఇజ్జత్ పోయి నీకు ఇష్టమా?
ఇష్టమని కాదన్నా, నాకు ఇష్టమన్నా వీడియో పెట్టాలన్నా.
అన్నా? వీడు మా అంటే బ్లాక్మెయిల్ చేస్తున్నా, నా బిల్డింగ్ ఎక్కి దుంకుతా, డాబా ఎక్కి దుంకుతా, ఇవన్నీ కాదన్నా.
అరే పిచ్చోడా, సైకోగాడా?
నేనే చంపేస్తాను, నేనే చంపేస్తాను.
నా పెట్టాను వీడియో ఇప్పుడే పెట్టాను అర్జెంటుగా.
పెట్టు, నువ్వు పెట్టు. పెట్టిన పది నిమిషాలకి నిన్ను ఇంట్లోకి లేపకపోతే నువ్వు సిగరెట్ తాగుతూ మందు తాగుతూ చూస్తే ఏమేమో తాగి డ్రగ్ ఇస్లాండ్లా ఉన్నావు నువ్వు.
నా పైసలతో నీ తాగుతా, నీ పైసలతో తాగుతున్నా, నీ పైసలు ఇస్తున్నావా నాకు?
ఇస్తా
మరి నీకెందుకు అడక్కే?
అందుకనే అంటున్నా కదా. మరి నువ్వు ఎవరు రా ఈమె దగ్గర రా, నీకు ఇష్టం లేదన్నప్పుడు వెళ్ళిపోవాలా.
నాకు ఇష్టం గురు, నాకు ఆ వీడియో పెడితేనే వెళ్తాను.
నేను పెట్టం రా, పెట్టం పెట్ట.
దేనికి బెటరు?
అరే నేను దాన్ని ఇంకో కరెక్ట్ కాల్ దగ్గర ఉన్నావు, నేను చెప్తున్నా.
అంత సీన్ లేదు, చూద్దాం.
చూ చూస్తావా?
నువ్వెంత లేవు ఎంత ఉన్నావు, నీకు ఎందుకురా?
సరే నా దగ్గర హైట్ లేదు ఏం లేదు, నా దగ్గర ఖుషి ఉందిరా. నీ దగ్గర ఏముందిరా?
నన్ను వంద అడిగినప్పుడు అర్థం చేసుకో నన్ను వంద అడిగినప్పుడు
ఏం ఏముందిరా నా దగ్గర ఉందిరా భయ్? ఎవరి దగ్గర ఉన్నావు? ఇంకేం కావాలరా నీకు?
ఏంటి
ఏం కావాలా? నాకు ఆమె ఉందిరా భయ్. నీ దగ్గర అన్నీ ఉన్నాయి కదా, నీ దగ్గర ఉందా ఆమె? లేదు కదా, మూసుకొని వెళ్ళిపో.
నాకు
నువ్వు వెళ్ళిపోరా బయట పోయింది గమ్మున. అరే
నా ఏ రేట్ ఉంది దాంట్లో, నాగేరు లేనిది అడిగే రేట్ ఉంది.
అరే నువ్వు ఎవర్రా క్వశ్చన్ అడగడానికి నన్ను?
నువ్వు ఎందుకు మళ్ళీ వంద అడిగిన వాడిని?
నీకెందుకురా?
ఈ ఈడి వరకు నువ్వు ఈడి వరకు వచ్చింది ఆ వంద రూపాయల గురించి.
నువ్వు నువ్వు పక్కకు పోను, మధ్య రాకు.
ఆ వంద రూపాయలు నేను కాకపోతే ఎవరు లేరా?
నీకెందుకురా? వాడేష్టం నాకు అంతే. ఏం చేస్తావు?
నా దాంట్లో లేనిది ఆడిది ఎంత ఉన్నాడు ఆడు ఎందుకు అలాగా?
అరే నువ్వు ఇంత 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 ఏందిరా బే?
ఆయన హైట్ గురించి చెప్పడానికి నువ్వు ఎవర్రా? నువ్వు ఎవర్రా అసలు? నువ్వు ఎవరు జడ్జ్ చేయడానికి ఎవరు నువ్వు?
నేను ఎవరిని
ఇంకొక నిమిషం జరుగు. నేను ఇంత ఉన్నారా బే? నువ్వు ఇంత ఉండి ఏం పీకుతున్నావు? పీకుతున్నావు ఇంత ఉండి ఏం పీకుతున్నావు చూపి.
ఇంటి నేను పీకుతున్నాను కదా, ఏం పీకి?
ఇంకో పీకు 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 మళ్ళా పీకురా బే. ఏది నువ్వు?
అరే నటరాబాయ్ ఇడికెళ్ళి ఆఫీస్ ఏ అరే లే, అరే వీడికి పిచ్చోడా ఇడు.
అరే నడు అన్నా నేను. అరే ఏమైనా వండుకుని నేర్చుకుంటేమన్నా తొక్కాలా?
ఏమనంటే పడుకున్నాడా?
పీక మీద తొక్కాలి పోతేవాని కొన్ని రోజులు.
ఏ హర్ష ఆడ సీసీ కెమెరాలు ఉన్నాయి, ఎందుకు ఇవన్నీ పంచాయతీలు లొల్లీలు?
మరి ఏంది ఏం షో చేస్తుండే ఊకే?
అరే నువ్వు ఇదే పెంటు ఇంటికాడికి ఎందుకు తెచ్చినావు
అన్నా నేను కదలను, ఇక్కడే పడుకుంటాను.
ఆడు తెచ్చిండు, అన్న తెచ్చిండు, నేను చేయలేదు.
ఎవరు?
నేను
అరే
కదలను, ఇక్కడే పడుకుంటాను. నాకు వీడియో కావాలి, వీడియో పెట్టాలి, ఇక్కడే కదలను.
అరే నీకు తెలివి లేదు, అరే ఇంటికాడికి ఎందుకు తెచ్చినావు మరి అని
అరే బట్టలు తిరుగుతున్నా అన్నీ అగో ఇక్కడ చూడు. అరే ఎందుకు రా ఇదంతా? నీకు ఏం కావాలి? నువ్వు అనవసరంగా వంద రూపాయలకి వేరే వాళ్ళు దొరకలే నీకు. నేను ఫోన్ లేకపోతే వీళ్ళు లేరా? వీళ్ళకి చేయలేవా?
నేను ఇప్పుడు కావాల్సుకొని చేసిన
వంద రూపాయలు ఎందుకు అడిగిను? ఆడు ఇప్పుడు ఆ వంద రూపాయలకి ఇప్పుడు అమ్మేయాలా? అరే నా వంద రూపాయలకి నీకు అమ్మేయాలా నిన్ను వంద రూపాయలకి?
బ్లాగ్ చేస్తా అంటే వాడిని నుంచి చంపేస్తాను చెప్పి.
నువ్వు ఫస్ట్ ఎందుకు ఇదంతా నంబర్ బ్లాక్ చేయాలి ఫస్ట్.
నంబర్ బ్లాక్ చేస్తే చంపేస్తాను.
ఎవరిని చంపుతావు?
చెప్పుతో కొడతా. ఎందుకు చంపుతావురా?
ఎవరిని చంపుతావు?
ఎందుకు చంపుతావు?
ఎవరిని చంపుతావు?
ఎందుకు చంపుతావు?
ఎందుకు బ్లాక్ చేస్తావు?
ఎవరిని చంపుతావు రాజు? ఏ చేస్తుంది రా, చేస్తుంది రా, ఏం చేస్తావు?
చేస్తా, ఏం చేస్తావు చేసుకో, నీ కళ్ళ ముందే చేస్తా.
ఏది
చేస్తుంది చేస్తుంది. నీ మీద ఇష్టం ఉంది కదా, నేను లవ్ చేస్తుంది కదా, మరి బ్లాక్ ఎందుకు చేస్తుంది? చెయ్యదు. ఉండు పక్కకు, నువ్వు చెయ్యి.
చేసావు ఇంకా బాగోదు.
ఏం చేస్తావు?
లే నువ్వు మధ్యలో వచ్చేద్దరు
ఏం చేస్తావు? మధ్యలో నేను నువ్వు వచ్చినావురా, మధ్యలో నేను రాలే. నువ్వు మా ఇంటికాడికి వచ్చి వీడికి అన్న వాళ్ళ ఇంటికాడికి వచ్చి ఈడు ఏం రాబేరా?
నన్ను తీసి నాకు
ఏంది ఆ వీడియో పడదు రా. నీ నంబర్ బ్లాక్ అయింది.
అన్నా
ఈ రోజు నుంచి నీ సినిమా ఖతం రా.
అరే
బ్లాక్ చేసే ఫస్ట్.
బ్లాక్ చేసినా కదలనా, బ్లాక్ తీసిన వరకు ఉంటాను, రెండు ఉండాలి.
అరే ఏందన్నా ఇది మళ్ళీ?
మరి ఎందుకు ఇప్పుడు బ్లాక్ చేయడం? అరే మళ్ళీ ఇది ఒకటి ఇంకోటి.
ఇన్ని నువ్వు ఒక్క సెకండ్ మీరు జరిగిపోయారు అనుకో, ఇన్ని గుంజుకుంటూ పోతాడు.
ఈడ కొట్టి చంపేసి మళ్ళీ
సీన్ లేదు,
నేను ఆడ గుంజుకుంటూ పోతా.
పెద్ద పంచాయతీ చేయడానికేనా?
కదలే కదలనా
అరే మీరు వెళ్ళిపోతావా?
నువ్వు కదలని అవసరం లేదు రా, నేను ఇట్లా లేపుకొని వెళ్ళిపోతా.
దేనికి?
హర్ష
చూస్తావా?
చూద్దాం
కొట్టక కొట్టకుండా
చూస్తావా?
చూద్దాం
జరుగు, నువ్వు జరుగు, దూరం అంటున్నాడు దా మళ్ళా.
కొట్టకుండా మాట్లాడు భయ్. వీడి గల్లీ భయ్ హర్ష,
ఏంటి
మరి గల్లీ ఆయనకుందా కామన్
గల్లీ.
అన్నా పెడతావా లేదా?
సెన్స్ ఉందా? కామన్ సెన్స్ ఉందా ఆయనకి?
పెడతావా లేదా?
అసలు ఈడికి వచ్చి చేస్తాడు వీడు.
మరి వీడికి ఎందుకు తీసుకొచ్చినా అన్ని?
ఈడ ఖుషి వాళ్ళ ఇల్లు ఉందా, మా ఇల్లు ఉందా?
ఆయననే వచ్చిండు, మేమెందుకు చేస్తాం?
నువ్వు ఎందుకు వస్తావురా బయటికి? ఈడ మా ఇల్లు ఉందా? నీకేం రైట్ ఉందా ఈడికి వచ్చినావు?
నాకు ఇక్కడే ఉంటారు, ఇక్కడే వీడియోలు చేస్తారు కదా మీరు.
ఇప్పుడు మేము వెళ్ళిపోతున్నాం, నాడు బండి
మీరు వెళ్ళిపోండి,
వెళ్ళిపో,
నువ్వు ఈడు ఉండొద్దు మళ్ళీ.
వెళ్ళిపోండి, పంపిస్తాం పోండి.
నేను ఉంటాను.
ఎందుకుంటావురా?
ఆడో వీడియో పెట్టేదాకా పోడంట, ఇప్పుడు మళ్ళీ అన్బ్లాక్ చేయాలంట.
చెయ్యి అన్బ్లాక్.
ఏంది అన్బ్లాక్ చేయాలా?
అస్సలు సచ్చినదే అదే, సచ్చినదే.
అన్బ్లాక్ కాదురా, అన్బ్లాక్ కాదు.
ఎవరు కూడా బ్లాక్ చేయలేదు, లేకపోతే పిచ్చి వచ్చేది మెంటల్.
పిచ్చ నువ్వు పిచ్చి, నాకు మాటలు రానియకరా.
ఏంటి
నువ్వు ఎవర్రా చెప్పానికి? నా ఫోన్ నేను ఎవరైనా బ్లాక్ చేసుకుంటే ఎవరైనా అన్బ్లాక్ ఉంచుతా, నీకు ఎందుకు?
ఎవరిని ఎవరిని బ్లాక్?
నా ఫోన్ నా ఇష్టం, నువ్వు ఎవర్రా చెప్పానికి?
ఇగో నువ్వు ఇటు వచ్చే, నువ్వు ఇటు వచ్చే చెప్తా, ఇటు వచ్చే.
ఏ చేతీరే రే ఏంటి
ఏంద్రా చేస్తారా భయ్?
అరే అది కాదు, అది కాదు హర్ష,
చేసినా ఏం నువ్వు ఎవర్రా భయ్ మా మధ్యలో?
తీ
నా ఫోన్ నా ఇష్టం, నువ్వు మాట్లాడు.
నువ్వు ఇటు వచ్చే ఫస్ట్, ఇటు వచ్చే, నువ్వు ఇటు వచ్చే.
చేతి సైక్
ఏం సైకు
ఎవర్రా నువ్వు?
ఏంటి
ఓ ఆమెకే ఏం కాదు, నువ్వు ఎవర్రా భయ్ మధ్యలో?
అది కాదు.
నువ్వు ఎవడవే చెయ్యి,
అరే ఎవరొద్దు అంటూ మరి మీ దగ్గర ఈమె దగ్గర మీ దగ్గర వంద రూపాయలు ఎందుకు అడుకుంది మన?
నువ్వు వంద నీకు ఏరుందా వంద?
అరే నేను నీ గురించి మాట్లాడితే పిచ్చున్నాక నువ్వు మళ్ళీ వాళ్ళ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నావు.
ఎవడిది?
ఎక్కువ ఎడికలు పట్టుకొచ్చారు.
సైకోనే ఆడు, ఆడు సైకోనే.
అరే దూరం ఉండి మాట్లాడరు నాయన, గబ్బు.
ఏంటి?
తాగొచ్చినావా? తాగొచ్చినావా?
బ్రో ఎవరు తాగిస్తారు బ్రో?
అరే హర్ష తీసుకోండి హర్ష ప్లీజ్. మీరు ఏమన్నా అరే ఏమన్నా మీరు బయట చూసుకోండి, ఏమన్నా ఉంటే ఇంటికాడ వద్దు.
మీరు ఒక రెండు నిమిషాలు అన్నా, రెండు నిమిషాలు మీరు వెళ్ళిపోయారు అనుకో, వీడిని నేను ఆడ ఆడ ఆడేస్తా చెత్తకుండలా, అన్ని చెత్తకుండలు వేస్తా అంటున్నా నేను.
తీసుకపోండి, ఇడికెళ్ళి తీసుకపోండి,
అన్నా వీడియో పెట్టాను.
నువ్వు నడరాబే, నడప నడు నడు నడరాబే, ఏం తమాషా చేస్తున్నావా?
తీసుకోపో, ఇడికెళ్ళి తీసుకో,
నడు ఫస్ట్ నడు, నడు నడు.
అరే ఇడికెళ్ళి తీసుకో.
అరే పోరా బయటికి. అరే ఏం టార్చర్ అన్న, ఏం తలనొప్పి నీకు తెలుసుగా, ఇంత మనకు అయితలేదని నువ్వు వంద రూపాయలు ఈనాడు కదా పోయి పోయి ఇప్పుడు వంద రూపాయలు పో నా దగ్గర వంద రూపాయలు పో మళ్ళా, పో మరి వంద రూపాయలకి.
అరే
ఆడు అట్లనే ఫీల్ అవుతున్నాడు, వంద రూపాయలు కొట్టి నేను కొనేసినా అని. అన్న నీకు వంద రూపాయలు పదివేలు కొడతాను.
అయినా కానీ అడుగుడు
నాకొద్దు, నాకు లేవనుకున్నవైతే అమౌంట్ మరి నేను నా ఇష్టం, నాకు తెలియాలి కదా అందరికి.
మరి ఎందుకురా బిచ్చపోని బయటికి వచ్చి కూర్చున్నావు? ఈ అన్నా ఏదో ఒకటి చెయ్యనా, ఏంది ఏదో ఒకటి చెయ్యనా
నా వీడియో
ఏం చేస్తా ఇప్పుడు? ముందు వీడియో పెట్టేస్తే పోతాడు, పెట్టేస్తే పోతావా?
అన్నా. అరే ఇజ్జత్ పోతుందన్నా, ఇది వంద రూపాయలు అడుక్కున్నా నీ వీడియో పెట్టి. అరే నువ్వు నిజంగా లవ్ చేసినా ఆమెని? చేసినావు కదా, మరి ఒక అమ్మాయి ఇజ్జత్, నీ లవర్ ఇజ్జత్ వంద రూపాయల్లో పోతుంది అంటే పెడతావు వీడియో.
అందరికీ తెలియాలి కదా.
ఏమని తెలియాలా?
వీడి ప్రేమ తెలియాలంట.
నిన్ను
ఆమె బిచ్చప్ప ఆమె వంద రూపాయలు అందరిని అడుక్కుంటుంది అన్నా. చెప్పు, నీకు మాటలే వస్తలేవు. నీకు ఖాళీ ఒక వంద రూపాయలు అడుక్కుంది, పది మందికి చూపిద్దాం దీని క్యారెక్టర్ అని, క్యారెక్టర్ గలీజ్ చేస్తాను.
క్యారెక్టర్ అనక
మరి
క్యారెక్టర్ ఏం గలీజ్ కాదు, నీకు ఏరు వంద అయితే ఉందన్నా.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
ఏ అరే పోరా ఆయన.
అరే నువ్వు అర్ధరాత్రి ఫోన్లు ఎత్తాలి ఎత్తేతావు నీ లవర్ అయితే. నువ్వు ఫోన్ ఎత్తలేనప్పుడే ఎత్తలేనప్పుడు
అరే మళ్ళీ అర్ధరాత్రి అంటావేంద్రా, మెంటల్ మాకు
అరే తొమ్మిది గంటలకు అర్ధరాత్రి కాదురా అది, తొమ్మిది గంటలకు రాత్రి అది.
అదేలే. మాకు అర్ధరాత్రిరా పడుకోమేటి?
అర్ధరాత్రి ఏడుంటున్నావు రా? జపాన్లో ఉంటున్నావా, ఫ్రాన్స్లో ఉంటున్నావు నువ్వు?
ఫాల్తూ మొగపోడా.
నేను పడుకున్న టైం ఏంటి? ఆ టైం ఫోన్ చేస్తే ఏంటనుకోలే.
ఇప్పుడు తప్పైపోయింది రా భయ్ నాది. వంద రూపాయలు నేను ఫోన్ లేపలే, ఇంకొకసారి లేపుతా. కానీ ఈ వంద రూపాయలకి ఏం చేయాలి చెప్పు, నువ్వు చెప్పు. ఈ వంద రూపాయలు అరే వంద రూపాయలు లేదన్న ఇంతోని గలీజ్గా.
నాకు వీడియో తీయలేదు, వీడియో పెట్టలేదు.
అరే ఆమె ఇజ్జత్ పోతుంది రా భయ్, నీ కాలు పట్టుకుంటాను. ఆమె ఇజ్జత్ పోతుంది రా భయ్. నువ్వు ఇంకో సరే నాది పక్క పెట్టు, నువ్వు లవ్ చేసిన పోరు ఇజ్జత్ పోతుంది రా వంద రూపాయలకి.
ఇజ్జత్ కాదు అందరికీ తెలియదు.
నాకు ఈ ఆఫర్స్ కూడా ఉన్నాయా?
వాళ్ళు ఆమెని ఆమెని వంద రూపాయలకి సోషల్ మీడియాలో పెడతా అంటున్నావు రా.
ఉందని తెలియాలి కదా అందరికీ. సోషల్ మీడియాలో అట్లా నా లవ్ ఉందని అందరికి తెలుస్తుంది కదా.
లవ్ ఉంది నీకు మాట్లాడట్లా చూస్తున్నావు ఏంది? అడిగింది నువ్వేగా వంద రూపాయలు అడుగు. ఈ వంద రూపాయలు లేని అర్థమవుతలేదు నాకు.
ఫస్ట్ నువ్వు తీసుకొచ్చావు వంద రూపాయలు ఆర్టిస్ట్ అంటే, ఇప్పుడు మళ్ళీ వంద రూపాయలు అంటున్నావు.
ఆ వంద రూపాయలు ఈ దగ్గరనే కొట్టించుకోవాలా నువ్వు?
ఇప్పుడే కొట్టేస్తా తీసుకో, వెయ్యి రూపాయలు కొడతా వందలో.
వస్తే నేనే రిటర్న్ కొడతాను డబ్బులు.
ఏం రిటర్న్ కొడతావు?
మా దగ్గర లేవేటి?
ఎవరికి కొడతావు మరి?
మళ్ళీ ఎందుకు చచ్చిపోతున్నావురా?
అరే నువ్వు వెళ్ళిపోరా భయ్, నీకు దండం పెడతా. ఇంకో మంచిగా ఉండదు చెప్తున్నా, ఇంకొకసారి ఈ గల్లీలో చెయ్యి, నీ కాలు పడద్దు
ఏ
పడద్దు. అరే దెబ్బలు తింటావు చెప్తున్నా.
ఏ
అరే
అరే ఎవరు ఎవరు లోపలికి ఎందుకు వచ్చినావు మళ్ళా? ఎందుకు వచ్చినావు? ఎందుకు వచ్చినావు? వచ్చినావు ఎందుకు వాళ్ళకి?
నేను పోనా?
అరే ఏం చేస్తున్నారా ఈడ?
ఇగో అరే
అన్నా ఆడిని వదిలేసి వెళ్ళిపోదామంటే ఆడు ఉంటాడా రాత్రి అంతా? ఆ చెట్టు ఆ చెట్టు మీద ఉన్నాను ఆడు, ఈడు ఒక లెక్కన.
వాడు అంతాడా? అరే వీడు సైకో ఆడా మనిషి. అరే చెట్టు మీద అరే వీడికి ఓరా బాయ్ నువ్వు ఫస్ట్.
వంద రూపాయలు ఉందా మీ దగ్గర? మీ దగ్గర వంద ఉందా? మీకే ఫోన్
ఆ వంద ఉంది దోశ ఉంది, ఇస్తే పోతావా?
నేను నీకు నేను అనలే.
పోతావా? అరే పోరా బాయ్ ఇడికెళ్ళి. అరే హర్ష వీడిని లేపేస్తావా? ఈ గల్లీలో పంచాయతీ ఎందుకు చెప్పు, ఈడ తెచ్చి పెంట పెట్టేది
నీ దగ్గర వంద ఉంటే ఇచ్చేలా
నేను ఎందుకు పెడతా?
మరి ఎందుకు తీసుకొచ్చి వీడికి?
మీరు ఎత్తుతారు ఫోన్లు.
అరే ఆయన్నే వచ్చిండంటే మళ్ళీ ఎందుకు తీసుకొచ్చి?
అరే మంచిగా చెప్తున్నామన్నా, పోలీసు వాళ్ళు పిలిచిన దాకా చేయకు, సప్పుడు దాకా లేచిపోయి.
పిల్లి
అరే వీడు సైకోగాడా? పోరా బాబు, నీకేం కాదు చెప్పు.
నువ్వు ఎంతమంది అరే పోలీసు వాళ్ళని కూడా కొడతావా? కొడతావా?
పిల్లి అలా నన్ను పోలీసు వాళ్ళు దేనికి వస్తారు?
నాకు ఎందుకు రా నన్ను ఇంత సతాయిస్తున్నావు? నీకు దండం పెడతారు, ఇంకో నీ కాలు మొక్కుతా, నేను వెళ్ళిపో. వంద రూపాయలు అడిగినప్పుడు లేదు, వాని కాలు మొక్కితే వస్తు.
నేను మాట్లాడుకుంటా, పో నువ్వు, పో
సరే నువ్వు పోరా బాయ్, నువ్వు మాట్లాడదా దా మాట్లాడు మాట్లాడు.
పో అయ్యా నువ్వు ఫస్ట్ పో ఇడికెళ్ళు.
నాకు నేను కదలే, ఎక్కడ ఉంటాను, వీడియో పెట్టలే.
ఇప్పుడు నీ అర్ధరాత్రి కాదే, ఇప్పుడు పది అవుతుంది రా సచిన్, పడుకోపో, సావు మీ ఇంట్లో సావు ఇప్పుడు మళ్ళా.
నేను వెళ్ళను, పదేనా పడుకోను.
నాకు వీడియో పెట్టను.
ఏమన్నా ఇప్పటిదాకా అర్ధరాత్రి పడుకోపో మళ్ళా సావు.
నువ్వు ఫోన్ చేసినప్పుడు లేదు అర్ధరాత్రి,
నువ్వే అదే అంటున్నావు.
నువ్వు చేసినప్పుడు లేదా మొన్న?
అది అయిపోయింది కదా, ఇప్పుడు నీ వంద రూపాయలు వాపస్ కొట్టాలా చెప్పు.
నాకు వంద
వీడియో ఏం రా అయ్యా, ఏం చేస్తావు?
దేనికేరి దేనికేరి
ఏం చేస్తావు? దేనికి కాదు, నువ్వు ఏం చేస్తావు అది చెప్పు. ఏం చేస్తావు?
అన్నా ఏటన్నా ఏం చేస్తాను చూస్తాను.
ఆడు ఏం చేస్తాడో తెలుసు కదా, వీడియో పెట్టేదాకా పోడాడు.
ఏమెట్టురా? ఎట్టయింది ఎట్టు ఎట్టయిందిరా?
ఉండకుండా హర్ష, మీరు చెప్తే అర్థం కాదు.
అరే బయటికి నడురా మా ఇంటికాడికి నడురా మా ఇంటికాడికి నడు.
నువ్వు లేవు, సిగ్గులేదా? మళ్ళా మళ్ళా కూర్చున్నావు, లేవు.
నేను కూర్చుంటాను కూర్చుంటే ఏం చేస్తాను?
అరే ఇప్పుడు వాడు ఈడ కూర్చుంటే ఏమైంది హర్ష? మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోతే వాడే పోతాడుగా. అరే ఏం పంచాయతీ ఏందిరా బాయ్, మీరు పోతారు కదా వాడు పోయేది, మీరు వెళ్ళిపోండి, మీరు వెళ్ళిపోండి.
అరే ఇప్పుడు నీకు ఏం కావాలి చెప్పు. ఈడు ఈడు ఉండతాడు, ఆడు ఉంటాడు, నీకు తెలియదు దాని గురించి.
అగో ఏం కాదు, నేను చెప్తా చూడు. సరే వీడియో పెడతాం, వాళ్ళు అడగచ్చు. ఇప్పుడు వంద రూపాయలు ఇచ్చినందుకు నీ మీద ఖుషికి నీ మీద ప్రేమ ఉందా, హర్షకు ఉందా అని అడగచ్చు.
సరే అడిగాను
వాళ్ళే చెప్తారు అప్పుడు, వాళ్ళు ఏం
వాళ్ళు వాళ్ళు
సరే
చెప్తే అదే వినాలి మరి.
ఏం చెప్తే ఆమె ఇజ్జత్ పోతే ఆమె ఇజ్జత్ పోతే అరే
వెంటనే వెంటనే దేని పోదు
ఆమె తిడితే ఏం చేస్తావు?
దేనికి పోతుంది అంటావేమరా? వంద రూపాయలకి వీడియో పెడుతున్నావు. అరే నీ వీడియోలు మేము పెట్టినాం, నిన్ను అడగకుండా ఒప్పుకుంటా.
పోదు బ్రో.
నువ్వు నా వీడియోలు పెట్టు, నన్ను కొట్టి పెట్టు, కొట్టించి పెట్టు.
లేదు నేను పెడతాను,
ఆమెది పెడతా అంటావేమరా వంద రూపాయలకి? అరే వద్దురా, ఇజ్జత్ పోతుంది ఆమెది.
నాకు తెలియాలి కదా వాళ్ళకి నీకంత లవ్ అని లవ్ ఉందనేసి
ఏం తెలియాలా, నిన్ను అడుక్కో తింటుందనా? లవ్ ఉంటే వంద రూపాయలు అడుగుతారా?
అడగరేటు
లవ్ ఉంటే వంద రూపాయలు అడుగుతారా?
మనం పంపించేసాడు.
ఇంకో ఇది పెట్టు వీడియో ఫస్ట్. అరే ఇది మేము కూడా పెడతాం. నువ్వు చేసే తమాషా, నువ్వు చేసినవన్నీ.
ఎట్టుకో ఎట్టుకో. నీ వీడియో గురించి మీరు అంత చేసినప్పుడు వీడియో అట్టద్దు అన్నారు కదా, మీరు ఎలాగెట్టారో నేను అలాగే.
అలాగేంద్రా,
నేను ఎడతాను, కూర్చుంటాను.
ఎట్టుకో ఎట్టుకో, నువ్వు ఎట్టుకో.
నువ్వే
నన్ను
అరే హర్ష పొండి హర్ష, వాడే పోతాడు, మీరు వెళ్ళిపోండి.
నీ దగ్గర వంద ఉందా?
ఎవరు కావాలారా నీకు వంద ఇస్తారు, నీకు వంద కావాలా? ఇక వెళ్ళిపో ఫస్ట్, వంద రెండు వందలు ఇప్పిస్తాను, వీడికి లేచిపో.
వంద ఉందా?
అరే పోతురుదా,
ఖుషి I love you, నువ్వు లేకపోతే చచ్చిపోతాను ఇక్కడ.
చచ్చిపోరా, చచ్చిపో.
అరే
నువ్వు
ఏంటి
కొట్లానికి వచ్చినావా హర్ష?
తమాషా చేస్తున్నావు మళ్ళా? ఏంది మళ్ళా ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
కొట్లాడడానికి వచ్చినావా ఇంటికి? కొట్లాడానికి వచ్చినావా మరి?
అరే నన్ను ఎంత బతిలు మాడాలని,
ఏంటి
అరే పంపిస్తున్నావా?
ఎంత బతిలు మాడాలి, ఇంత ఇంత బతిలు మాడాలి.
పంపిస్తాం కదా.
అరే నీది నీకు ఎవరెవరు బతిలు మాడాలి రా ఇప్పుడు? నీకు ఇంతమంది బతిలు మాడాలి, మరి ఎలా కావాలా?
నువ్వెందుకు అలాగవుతున్నావు? నేను చెప్పుకుంటా నేను చెప్పుకుంటా నీకేటైంది?
నువ్వు ఎవరు చెప్తున్నావురా? నేను ఎవరు అసలు? నేను నేను ఎవరు దాన్ని? నీ నీ నాన్న అయినా నాన్న చెంప చెంప
నాదానివి.
అరే
వలగొడతావు.
వీడియో మేము పెడతాం చూడు.
ఏమైనా చేసుకోరా, వీడియో పెట్టుకో.
వీడియో పెడతాడు చూడు అన్నా, ఎట్టన్నా వీడియో
ఆ పెడతాడు, నువ్వు లేచిపో. లేవు లేవు లేవు
సరే పో, వెళ్ళు పెడతా పో.
నేను కలాలన్నా
లేవు, పెడతాడు. ఓ బాయ్,
ఇప్పుడు కాదు రేపు వస్తుంది అది, రేపు
పెట్టాలన్నా ముందు.
వీడియో పెట్టినా, అరే వీడియో పెట్టినా చూపిస్తా నీకు అదా ఏమవుతుందో చూద్దాం.
ఆహా ఇవాళ నీకు చూ వెళ్ళు, నేనే చూస్తాను.
నువ్వెంత తురుమో నేనెంత తురుమో.
చూద్దాం వెళ్ళు.
రేపు వీడియో రాకపోతే లొచ్చులు ఈడ కూర్చో, లొల్లి పెట్టుకో.
పెడతా వీడియో, నువ్వు లేవు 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 వీడియో పెడతా రేపు.
పెడతా అంటుండగా
నీ గురించి నేను వెళ్తున్నాను.
పో రేపు పెడతా వీడియో.
ఎవ్వరి గురించి అన్నాడు. నడు నడు, పెడతా అంటుండు, చెప్తుండగా అన్నాడు. ఎక్కు బండి తీ, బండిది.